తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్తే సురేష్ బాబు గారు కీర్తి గారు నమస్కారం అండి సో ఏప్రిల్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందండి మనం కర్కాటక రాశి వారికి ఏప్రిల్ మంత్ చూద్దాం ఇలా కొంచెం మిక్స్డ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉందండి కొన్ని విషయాలు కొంచెం కేర్ఫుల్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి పునర్వసు నాలుగో పాదం పుష్మి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు నాలుగు పాదాలు అంతా కర్కాటక రాశిలో ఉంటుంది ఇందులో మనకి గ్రహస్థితి సంచారం కనుక చూసుకుంటే మీనరాశిలో సూర్యుడు ఉన్నారండి తర్వాత శుక్రుడు తర్వాత కుజుడు ఏప్రిల్ మే ఈ రెండు నెలలు వచ్చేటప్పటికి మేనరాశిలో ఒకళ్ళు మిథున రాశిలో ఒకళ్ళు ఉన్నారండి బుధుడు కూడాను మనకి మేనరాశిలోనే ఉన్నారు ఈ యొక్క స్థితిని బట్టి మనకు చూసుకుంటే వీళ్ళకి సూక్ష్మ గోచారం లఘు గోచారం అన్న కాన్సెప్ట్తో కనుక చూస్తే ఎలా ఉంటుందంటే వీళ్ళకి నైన్త్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల హేట్రేట్ తర్వాత ద్వేషం వ్యాధార్థి విఘ్నం స్త్రీ సుఖ ఆప్తి అని మనకు చెప్తారు అంటే వీళ్ళ చుట్టూ ద్వేషపూరితంగా ఉండే వాతావరణం ఎక్కువ ఉంటుంది తర్వాత వ్యాధి అర్తి అంటే ఏం చెప్తారు అంటే రోగాల వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది విఘ్నం ఏ పని చేసినా ఆటంకాలు ఎక్కువ ఉంటుంది అంతే కాకుండా వీళ్ళకి ఏమని చెప్తారంటే త్రూ మెన్ ఆర్ ఉమెన్ ఆర్ హ్యాపీనెస్ ఆర్ గెయిన్ ఇది కూడా ఉంటుంది బట్ ఇవన్నీ ఎక్కువగా వీళ్ళకి ఇబ్బంది పడే ఉండదు ఒక రకంగా చూసుకుంటే వీళ్ళ చుట్టూ మెయిన్ చాలా గ్రహాలు వేద విపరీత వేద ఉండటం వల్ల వీళ్ళకి ఒక రకంగా నార్మల్గా తటస్థంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే ఏది ఉన్నా కానీ అంత సీరియస్గా ఏది ఉండదు అది మంచి ఉన్నా కానీ చెడు ఉన్నా కానీ ఒక నార్మల్గా వెళ్ళిపోతున్న అవకాశం ఎక్కువ ఒకే ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి చుట్టూ ద్వేషపూరితమైన వాతావరణం ఉంటుంది రెండు ఏదైనా పని చేస్తే ఆటంకాలు ఎక్కువ ఉంటాయి ఈ రెండు విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి మనం డీటెయిల్గా కనుక చూసుకుంటే ఎందుకు అలా అంటే సూర్యుడికి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారండి నిందాపరాధ కలహం అంటే మనకి సంస్కృతంలో మహర్షులు చెప్తారు నిందాపరాధ కలహం నిర్దోషచ్చ ధనక్షయ పుణ్యలాభ ధనాశ విచారో నవమే రవి అని చెప్తారు తొమ్మిదో ఇంట్లో రవి ఉండటం వల్ల ఏమవుతుంది అంటే నిందాపరాధం అంటే వీళ్ళు ఏ పని అంటే వీళ్ళు తప్పు చేయకపోయినా చేసినట్లు అందరూ వీళ్ళని దూషిస్తూ ఉంటారు వినాయక చవితి చంద్రుని చంద్రుని చూసినట్టు కరెక్ట్గా కలహం ఏదో వీళ్ళేందుకు నేను చేయలేదు నేను చేయలేదు వాళ్ళతో గొడవపడుతూ ఉంటారు నిర్దోషచ్చ పాపం వీళ్ళకి ఏమంటే నిర్దోషి ఏ దోషం ఉండదు అనమాట కానీ ఏదో ఒకటి దోషం ఉన్నట్టు జనాలు చూపిస్తూ ఉంటారు ధనక్షయం ధనం వీళ్ళకి డబ్బు డబ్బు అయిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది పుణ్య లాభార్థన ఆశ పుణ్య కార్యాలు ఏదైనా చేయాలన్నా మంచి పనులు చేయాలనుకుంటే వాటిలో విఘ్నం వచ్చేస్తుంది సో నేను ఏదో డొనేషన్ చేయాలనుకుంటా అందులో ఆటంకాలు వస్తాయి అంటే ఒక రకంగా చూసుకుంటే వీళ్ళకి చిన్న చిన్న ఆటంకాలు వీళ్ళు తప్పు లేకపోయినా తప్పులు ఉన్నట్టు ఒక సృష్టించే వాతావరణం అవకాశం ఎక్కువగా ఉంటుంది మూడో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల ఓవరాల్ గా గుడ్ ఉంటుంది ఇది ఎంత ఉన్నా గానీ అవుట్కమ్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది తొమ్మిదో ఇంట్లో సూర్యుడు మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలన్నమాట తర్వాత కుజుడు కూడా వీళ్ళకి ట్వెల్త్ హౌస్ లో తోటి మిక్స్డ్ రిజల్ట్ మనం అంత మంచి చేస్తాడని చెప్పలేము అంత చెడు చేసడం మనం చెప్పలేం ఇక్కడ వచ్చేటప్పటికి ధన ప్రవాహం అయితే చాలా బాగుంటుంది అందులో ప్రాబ్లం ఏం లేదు పన్నెండు ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే ప్రవాసం పారిల్ అని వెళ్ళాల వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వ్యాధి పీడం బంధు వ్యాధితో ఇబ్బంది పడుతూ ఉంటారు వైరం ధనక్షయం బంధువులతో గొడవలు పట్టడం ధనం విపరీతంగా ఖర్చు అవుతూ ఉంటుంది దేహపీడడం సంచారం ఎక్కువగా ట్రావెల్ చేయాల్సి వచ్చేస్తుంది శారీరకంగా ఇబ్బంది పడతారు అంటే ఇది కూడా మనకు మిక్స్డ్ రిజల్ట్ అంత పెద్ద ఇబ్బంది పెట్టేది ఏం కాదు సరిగ్గా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనవసరంగా మనీ విషయంలోనూ మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది అనమాట అయితే తొమ్మిదో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల తరుడి ఆస్పెక్ట్ చూడటం వల్ల ఇప్పటిదాకా కుజుడు పెట్టుతున్న ఇబ్బందుల్ని దాన్ని ఓవర్కమ్ చేస్తారు ఎందుకని ఇది ఈ మంత్ ఏమంటే వీళ్ళకి నార్మల్గా ఉంటుంది పెద్దాంత ఇబ్బందులు ఏమి ఉండవు చిన్న చిన్న వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట ఎందుకంటే ఒక గ్రహ గ్రహం ఇబ్బంది పడుతుంది ఇంకో గ్రహం సపోర్ట్ చేస్తుంది అందుకని ఒక ప్రతి గ్రహం కూడా మంచి చెడు ఎక్కువగా తీసుకొస్తుంది అందుకని వీళ్ళు తొమ్మిదో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే వస్త్రలాభం మహారోగ్యం గురుభక్తి స్వధర్మ కృత్ చిత్తశుద్ధి అభిష్టరార్ధ నవమస్తే భవేత్ గురువు అని చెప్తాము తొమ్మిదో ఇంట్లో కనుక గురువు ఉంటే ఏమవుతుందంటే వస్త్రలాభం పేరులోనే ఉంది మహా ఆరోగ్యం బాగుంటారు గురు భక్తి పెద్దవాళ్లతో గురువుగా చక్కగా మాట్లాడుతూ ఉంటారు స్వధర్మ కృత్ వాళ్ళ పని వాళ్ళు చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతారు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా చిత్తశుద్ధి వాళ్ళ ఇంటెన్షన్ చాలా క్లీన్గా ప్యూర్గా ఉంటాయి తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల అయితే నాలుగో ఇంట్లో మూడేంట్లో దృష్టి ఉండటం వల్ల ఏముందంటే వాళ్ళకి రొమాన్స్ లవ్ ప్లేషర్స్ విషయంలో కూడా చాలా బాగుంటుంది ప్రేమ ఇలాంటి వ్యవహారాలు కూడా చాలా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి సో ఈ విధంగా కనుక చూసుకుంటే కర్కాటక రాసి వాళ్ళకి ఒక సామాన్యంగా ఉండే మంత్ అని చెప్పుకోవాలి ఇంకొక హ్యాపీ న్యూస్ మీకు అందరూ తెలిసిన ఉంటుంది అష్టమ శని నుంచి ఈ మంత్ నుంచి వీళ్ళు ఫ్రీ అయిపోయారు కాబట్టి అంత ఇబ్బంది పెట్టేది ఏమి ఉండదు అనమాట ఎస్ సో నక్షత్రాల ప్రకారం కలిసి వచ్చేలా ఉందండి పునర్వసు పుష్యమి ఆశ్లేష మూడు నక్షత్రం ఇందులో ఉంటాయి పునర్వసు నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి రెండు విషయాలు మూడు విషయాలు చాలా పాజిటివ్గా ఉంటుంది మూడు విషయాలు ఛాలెంజింగ్గా ఉంటుంది పాజిటివ్ ఎక్కడంటే వీళ్ళకి వస్త్రలాభం ఉంటుంది పరవాసం ఉంటుంది ఓవరాల్గా సక్సెస్ ఇబ్బందులు ఉన్నా కానీ ఛాలెంజ్ ఎక్కడ ఉంటుందంటే హెల్త్ కాంప్లికేషన్స్ వస్తుంది ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటుంది మరణం అని చూపిస్తుంది తర్వాత ఏదన్నా అంటే వీళ్ళు చేయాల్సిన పని కానీ ఏదన్నా మధ్యలో బ్రేక్లో ఆగిపోతాయి ఏదో మంచి ప్లానింగ్ పెట్టుకొని ఉంటారు అది వచ్చేసి సాగిపోతుంది అనమాట పుష్మి నక్షత్రం వాళ్ళకి మూడు విషయాల్లో పాజిటివ్ ఒక్క విషయంలో ఛాలెంజ్ పాజిటివ్ ఎక్కడంటే వస్త్రలాభం ఉంటుంది పరవాసం ఉంటుంది ఫారిన్ వెళ్తారు వెళ్ళే వాళ్ళకి విదేశ గమనం లాంగ్ ట్రావెల్ చేసేస్తారు ఇన్ కేసు ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది ప్లస్ ఫైనాన్షియల్గా క్రైసిస్ ఉంటుంది వీళ్ళకి డబ్బు గురించి ఇటు అటు పరుగులు పెడతారు ఓకే ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి వస్త్ర లాభం ఉంటుంది పరవాషం ఉంటుంది విదేశ మనం ఫారిన్ వెళ్ళే వాళ్ళకి చాలా చాలా అనుకూలంగా ఉంటుంది తర్వాత ఆశ్లేష నక్షత్రాలు ఏదైనా ఫైనాన్షియల్ క్రైసిస్ చూపిస్తుంది ధనానికి వీళ్ళకి చాలా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది ఈ ప్రకారంగా కనుక చూసుకుంటే మనం ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి పశునాశనం ధననాశనం గాయాలు వీళ్ళకి లత్త ఎక్కువ ఉంది కొంచెం కేర్ఫుల్గా ఉండాలి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు మిగతా అన్ని రోగాలు బాగానే ఉంది పుష్మి నక్షత్రం వల్ల ఎక్కువగా మానసిక ఆందోళనలు పునర్వసు వాళ్ళకి చెస్ట్ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఓకే సో మరి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ వాటిలో చేస్తే బాగుంటుంది అంటారు మనం రెమెడీస్ కింద చూసుకున్నాం అనుకునే వాళ్ళకి మిక్స్డ్గా ఉండటం వల్ల ఒక టీ అని మనం చెప్పలేం బట్ ఓవరాల్గా కనుక సూర్యుడికి సంబంధించిన రెమెడీస్ ఎక్కువ చేసుకుంటే సూర్య నమస్కారాలు చేయటం గాయత్రి మంచాన్ని చదువుకోవటం తర్వాత ఆదిత్య హృదయ స్తోత్రాన్ని విత్ మీనింగ్ ప్రాపర్గా చదువుతూ ఉంటే చాలా బాగుంటుంది ఇవి కాకుండా వీళ్ళు ఫారిన్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి విష్ణు దేవాలయాలు ఎందుకంటే పరవాసం పరవాసం చూపిస్తుంది చాలా చక్క ఎందుకంటే బుద్ధుడికి అధిష్టాన దేవత విష్ణుమూర్తి విష్ణు ఆలయాలు ఎక్కడున్నా కానీ దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది మనకి హైదరాబాద్లో దగ్గరలో మనకి బెంగళూరు వెళ్ళే రోడ్లో మనకి అనంత పద్మనాభ స్వామి అని ఉంటుంది అక్కడ వెళ్ళి ఒక టైం అక్కడ స్పెండ్ చేసి అక్కడ ఏదన్నా ఒక ముక్కులాగా తీసుకొని పూజలు అవన్నీ చేయించుకుంటే పరా అది ఆల్రెడీ వాళ్ళకి అనుకూలంగా ఉంది బట్ ఇంకా ఫేవరబుల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇవి కాకుండా ఇంకేదైనా కనుక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే మహామృత్యుంజయ మంత్రం చేయించుకోవటం ఆయుషు ఇష్యూస్ అది వేదమంత్రం అండి దాన్ని ఎక్కువగా పారాయణ చేయించుకోవటం అది వేదం తెలిసిన వాళ్ళని ఇంటికి పిలిపించుకున్న వాళ్ళ చేత పా పారాయణ చేయించుకోవటం వేద ఆశీర్వాదం చూపించుకోవటం ఇలాంటి ఇవన్నీ చేయించుకుంటే అంటే వేద పండితులను పిలిపించుకోవటం ఏదైనా దానాలు కానీ ఇవన్నీ ఇస్తుంటే చాలా బాగుంటుంది ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏమన్నా చేసిన కుబేరు పాశుపత హోమం చూపించుకున్నా కానీ మహాలక్ష్మి విశేష హోమం చూపించుకున్నా కానీ ఆ ఫైనాన్షియల్ ప్రాస్పిరిటీ వాళ్ళకి ఎక్కువ వస్తుందన్నమాట రైట్ సో మొత్తం మీద వీళ్ళకి కూడా అట్టవిటిగానే ఉంది కదండి యా ఓవరాల్ ఓ వన్ గా థ్యాంక్ యూ సో మచ్ రేష్మగారు థ్యాంక్ యూ క్యూస్ గారు